ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన గృహంలో ప్రతికూల శక్తులు కానీ ఉంటే మరి వాటికి చెక్ పెట్టాలంటే ఏం చేయవచ్చు, అదే వీడియోలో తెలుసుకుందాం. గృహంలోని ప్రతికూల శక్తులకు చెక్ పెట్టేలా ఉప్పు, మిరపకాయలు పనిచేస్తాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఆదాయం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు తలెత్తడం, అనారోగ్య సమస్యలు వేధించడం వంటివి ప్రతికూల శక్తులకు సూచనప్రాయం. ఇలాంటి ఇబ్బందులను దూరం చేసుకోవాలంటే రాళ్ల ఉప్పును వినియోగిస్తే సరిపోతుంది. రాళ్ల ఉప్పు, 4 ఎండుమిరపకాయలు, ఒక నిమ్మపండు, ఒక గాజు బౌల్ తీసుకోవడం మంచిది. ఈ పరిహారాన్ని mangalavaram పూట చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పును నింపి ఒక నిమ్మ పండును రాళ్ల ఉప్పువే ఉంచాలి. తర్వాత 4 ఎండుమిర్చిల ఉప్పుకు 4 వైపులా నిలబెట్టాలి. మిరపకాయలు చివరిలో ఇంట్లోని ప్రతికూలతను తొలగిస్తాయి. ఇలా వారానికి ఒకసారి చేయడం, ఆ తర్వాత ఆ ఉప్పును తొలగించడం చేస్తే ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఉప్పు, మిరప, నిమ్మ పండును ప్రవహించే నీటిలో పారవేయాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఒకసారి ప్రయత్నించండి, ప్రయత్నించి చూడండి. అలాగే మీ గృహంలో ప్రతికూల శక్తులు ఉంటే తప్పకుండా పోతాయి. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.